ఓం నమో బంబం బాబాయ నమో నమః. అందరికీ శుభోదయం. ఇప్పుడు చిప్పగిరి భంభం స్వాముల వారి జీవిత చరిత్ర మనం తెలుసుకుందాం. స్వామివారు కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా చిప్పగిరి గ్రామమునందు పవిత్ర సత్తర్హాది వంశోద్భవులైన సయ్యద్ సుల్తాన్ మోహిద్దీన్ ఖాదరీ ఉరఫ్ బంబం స్వామి అను స్వామివారికి నామధేయము గల మహాత్ములు ఉండేవారు. వీరు హిందూ మతస్థుల వలె లింగజంధ్యములు, పీఠ విభూతి కుంకుమలు ధరించి ధర్మోపదేశం చేయుచుండెడివారు. వీరు ధర్మ ప్రచార నిమిత్తమై దేశ సంచారం చేయుచు ఒకసారి కర్నూలు జిల్లా ఆదోనికి విచ్చేసినారు. వీరి ఆగమన వార్త ఆదోని పట్టణంలోని షేక్ మహమ్మద్ హాజీ అల్లీ సాహెబ్ రాజ్బియమ్మ అను పుణ్య దంపతులకు తెలిసింది. అల్లీ సాహెబ్ గారు పోలీస్ శాఖలో ఉద్యోగం చేయుచుండిరి. ఈ పుణ్య దంపతులకు సంతానం లేనందువలన మిక్కిలి వ్యాకులత చెందుచుండెడివారు. ఆ కారణముగా చిప్పగిరి భంభం స్వాముల వారిని దర్శించి తమ ఇంటికి ఇచ్చేసి తమను కృతార్థులు చేయవలసినని కోరుకున్నారు. స్వాముల వారు వారి కోరికను మన్నించి వారి ఇంటికి పోయి అల్లీ సాహెబ్ రాజ్బియ్యమ్మ దంపతులు భక్తి ప్రవృత్తులతో స్వాముల వారికి శుశ్రూష గావించి పుత్ర సంతానం అనుగ్రహింపవలనని కోరుకున్నారు. శ్రీ స్వాముల వారు ఆ దంపతుల వినయ విధేయతలకు భక్తి విశ్వాసమునకు మిక్కిలి సంతసించి ఈ విధముగా పలికిరి: భక్తులారా, మీరు కోరినట్లుగా పుత్ర సంతానం ప్రసాదించెదను. కానీ మీకు కలగబోయే పుత్రరత్నమును ధర్మ ప్రచార నిమిత్తమై నాకు ప్రదానం చేయగలరా అని ప్రశ్నించిరి. అందులకు వారు సంతోషముగా సమ్మతించిరి. అంతటా శ్రీ స్వాముల వారు సంకల్పం చేసి మంత్రించి సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించి ఆ దంపతులకు ఒక మామిడి పండును ప్రసాదించి వెళ్ళిపోయిరి. అటు తర్వాత కొంతకాలమునకు రాజు బియ్యమ్మ గర్భం ధరించింది. ఒక పుణ్యదినాన శుభముహూర్తమునందు అఖండ తేజో విరాజితుడు మహిమాన్వితుడు అయిన ఒక పుత్రరత్నమును ఆమె గర్భమునందు జన్మించెను.
ఆ కుమారుడుకు అబ్దుల్ వహాబ్ అని నామకరణం చేసిరి. ఇతడు బాల్యము నుండే యశోద కుమారుని వలె అనేక మహిమలు చూపుచుండెడి. ఇట్లు 12 సంవత్సరాలు గడిచాను. ఇట్లుండగా హాజీ అల్లీ సాహెబ్ గారిని ఆదోని పట్టణం నుండి ఆలూరుకు బదిలీ చేసి ట్రాన్స్ఫర్ చేశారనమాట. వీరు ఆలూరు గ్రామం నందలి మహమ్మదీయుల ప్రేమ విశ్వాసములు పొంది వారి సహాయ సహకారములతో ఒక మసీదును నిర్మించిరి. షరియత్ నియమములను తుచా తప్పకుండా పాటిస్తూ అల్లీ సాహెబ్ గారు కాలం గడుపుచుండెను. కొన్ని దినములకు ఆ గ్రామంలో కలరా వ్యాధి వ్యాపించి అసంఖ్యాకముగా జనులు మరణించిరి. దీనిని చూసి పుర ప్రముఖులు ప్రజలు భయపడిరి. గ్రామ శాంతికై గ్రామ దేవతలను పూజించి అట్టహాసముతో గ్రామ పొలిమేర అవతల విడిచి వచ్చిరి. అంటే షాట్లు పరుకులు అన్నీ తీసుకుపోయి ఒక పొలిమేర నుంచి ఒక పొలిమేరకి దాటిస్తూ ఉంటారు కదా, అట్లా చేసినారనమాట. అంతటా గ్రామం నందు శాంతి కలిగింది. అయితే వరపుత్రుడైన అబ్దుల్ వహాబ్ తన తోటి బాలులతో కూడి పొలిమేరలో విడిచి వచ్చిన గ్రామదేవతలు మళ్ళా గ్రామంలోకి తెచ్చిపెట్టెను. వెంటనే మళ్ళా కలరా ఉపద్రవం విజృంభించాను. గ్రామ పెద్దలందరూ ఈ పని అల్లీ సాహెబ్ గారిని నివేదించిరి. అయ్యా, మీ కుమారుడు ఇలా చేశాడు అని వాళ్ళు అల్లీ సాహెబ్ చెప్పినారనమాట. శ్రీ చిప్పగిరి భంభం స్వాములు వారికి ఇచ్చిన వాగ్దానం గుర్తుకు రాగా అల్లీ సాహెబ్ దంపతులు కుమారుని ఆగడాలకు విసుగు చెంది వ్యాకులత పడిరి. శ్రీ చిప్పగిరి భంభం స్వాములు వారు ఇచ్చిన వాగ్దానం వాళ్ళకి గుర్తుకు రాగా కుమారుని ప్రవర్తనతో విసుగు చెంది ఆ దంపతులు తమ కుమారుని తోడుకుని వెళ్ళి శ్రీ శ్రీ భంభం స్వాముల వారికి అప్పగించి వచ్చిరి. అప్పటి నుండి బాలుడైన అబ్దుల్ వహాబ్ తమ గురువు గారైన శ్రీ చిప్పగిరి భంభం స్వాముల వారికి విశ్వాసపాత్రుడై భక్తి శ్రద్ధలతో వినయ విధేయతలతో శుశ్రూషలు చేయుచు కాలం గడుపుచుండిరి. అంతటా బాలునకు 14 సంవత్సరాలు నిండింది. ఇట్లుండగా శ్రీ భంభం స్వాముల వారు తమ శిష్యుడైన వహాబును దగ్గరకు పిలిచి అతని చేతికొక సీసా ఇచ్చి, నాయన, నీవు వెళ్ళి దీని నిండా కళ్ళు తీసుకుని రమ్ము అని చెప్పాను. అందులకు ఆ బాలుడు, దుర్గంధమైన కళ్ళును తెచ్చుటకు నాకు ఇష్టం లేదు అని సీసా పగలగొట్టెను.
అప్పుడు స్వాముల వారు చిరునవ్వుతో ఇట్లనిరి: నాయన, కళ్ళలో పడిన వారికి కళ్ళు దుర్గంధమైనది, కానీ కళ్ళ విడనాడిన వానికి అది సుగంధమై అమృతం వలె పరిమళించును. అది సామాన్యులకు దొరకదు. కాబట్టి నీవు నా మాట జవదాటక వెంటనే పోయి తీసుకురమ్ము అని చెప్పి పగలగొట్టిన సీసాను యథారీతిగా చేసి చేతికిచ్చి పంపెను. అంతటా వరపుత్రుడైన బాలుడు అబ్దుల్ వహాబు కళ్ళు అంగడికి పోయి స్వాముల వారు పేరు చెప్పి సీసా నిండుగా కళ్ళు పోయించుకొని స్వాముల వారి చేతికిచ్చెను. స్వాముల వారి చేతి స్పర్శచే అది దుర్గంధరహితమైన అమృతము వలె సువాసనను విరజిమ్మినది. అమృతమయమైన ఆ సువాసనలకు ఆనందభరితుడై ఆ మహాప్రసాదము నాకు దొరుకునో లేదో అని భావించి తదేక దృష్టితో కాచియుండెను. అంతట స్వాముల వారు బాలుని అంతరంగమును జ్ఞాననేత్రముతో గ్రహించి, ఈ బాలుడు నాకు తగిన శిష్యుడు, నా పీఠ ప్రఖ్యాతిని సాధింప సమర్థుడు, మత సామరస్యమును పాటించునట్టి మహానీయుడు, నిరాసక్తుడు, మానవతావాది. నా ఉపదేశమును ఈ బాలునికి దారపోసి ధన్యుని గావించేదును అని భావించి తెచ్చిన సురనంతటిని తాగెను. పిమ్మట ఆ బాలుని దోసిలి పట్టుమని ఆదేశించి తాగిన సురను అంతటిని దోసిలి యందు నిండుగా పమనము చేసి, నాయన, ఇది నా మహిమం గల ప్రసాదము. దీనిని నీవు భక్తితో సేవించి మహిమాన్వితుడై ధన్యుడవు కమ్ము అని దీవించెను. అంతటా ఆ బాలుడు క్షణమాత్రమును తటపటాయించక తక్షణమే పవనమును చేసిన సురనంతటిని ప్రీతితో మహాప్రసాదమని గుటగుటా తాగెను. 14 సంవత్సరముల అబ్దుల్ వహాబు స్వాముల వారు ఉపదేశ ప్రసాదమును నిగ్రహించుకొని కొనలేక నిశ్చేష్టుడై బాహ్య ప్రజ్ఞను కోల్పోయెను. వెంటనే భంభం స్వాముల వారు తమ ప్రియ శిష్యుడిని తండ్రియగు అల్లీ సహాబును పిలిపించి, నాయన, ఈ బాలుడు నా యొక్క వరపుత్రుడు, నా ఉపదేశమును దారిపోసినాను. ఇక మీదట నా శిష్యుడు కులమత భేదరహితుడై సత్సంగపరుడై ఉండగలడు. ఇందులో ఏమాత్రం సంశయం లేదు, సంకోచింపకుడు. ఈ బాలుని సంసార రాజయోగ ధర్మము అనుసరించినట్లు చేయుము అని చెప్పాను. అట్లు చెప్పిన అబ్దుల్ వహాబును దగ్గరకు పిలిచి చెవిలో ద్వాదశాక్షరి మంత్రమును ఉపదేశించి తమ చిహ్నములైన లింగ జంధ్యములను ధరింపజేసి గాజులను తొడిగించి భస్మధారణం గావించి, కుమార, ఈనాటికి ధన్యుడవైతివి. ఇప్పటి నుండి బం షేక్ అబ్దుల్ దాసు అను నామధేయముతో అహోరాత్రములు నాయందు దివ్య దృష్టి నిలుపుము. నా జీవితమున్నంత వరకు నా చిహ్నములు ధరించి నేను ఉపదేశించిన మంత్రమును పఠించుచుండుము అంటూ అటు తర్వాత నా చిహ్నములు గుప్త స్థానమునందు దాచిపెట్టుము. తండ్రి ఆజ్ఞను జవదాటక రాజయోగ ధర్మమును అవలంబించుచు సంసార ధర్మములు అనుసరించుము. మానవ సేవయే మాధవ సేవ అని భావించి ప్రజాహిత కార్యక్రమములు చేయుచుండుము అని ఆశీర్వదించి తండ్రి వెంట ఆలూరు గ్రామమునకు పంపిరి. చిప్పగిరి భంభం స్వాముల వారి ఆదేశానుసారం అల్లీ సాహెబ్ గారు తన కుమారుడగు బం షేక్ అబ్దుల్ దాసులు గారికి తమ బంధవర్గంలోని ఒక స్త్రీరత్నమును తెచ్చి సరైన శుభముహూర్తమున వివాహము గావించిరి. ఆ పుణ్యవతి గర్భమునందు ఒక కుమారుడు జన్మించెను. ఆ జ్యేష్ఠపుత్రునికి అల్లాబకాష్ అను నామకరణం చేసిరి. కొంతకాలం తర్వాత ఆ మహాసాధ్వి పరమపదించెను. తమ గురుదేవులైన శ్రీ చిప్పగిరి భంభం స్వాముల ప్రేరణతో బం షేక్ అబ్దుల్ దాసు ఆషీబియమ్మ అను పేరు గల కన్యామణిని తమ ద్వితీయ ధర్మపత్నిగా పరిణయమాడిరి. ఆషీబియమ్మ గర్భం నందు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె జన్మించింది. వీరిలో మొదటి సంతానమునకు మోహిద్దీన్ బాషా అనియు, రెండవ సంతానమునకు అబ్దుల్ సత్తార్ బాషా అనియు, మూడవ సంతానమునకు ఉస్మాన్ బాషా, ప్రస్తుత భంభం స్వామి పీఠాధిపతులు శ్రీ అన్వర్ బాషా అని, నాలుగవ సంతానమైన కూతురునకు షమీదాబాను అను నామకరణం గావించిరి. అబ్దుల్ వహాబ్ ఉరుఫ్ బం షేక్ అబ్దుల్ దాసు సంసార రాజయోగములందు కాలం గడుపుచు ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగులను సక్రమంగా నిర్వహించుచు శ్రీ గురు కటాక్ష వలన విభిన్న మతముల మధ్య గల అడ్డగోడలను తొలగించి మత సామరస్య కుసుమాలను వికసింపజేయుచుండిరి. ప్రతి గురు సోమవారములందు సద్గురు భజనలు చేయుచు పూజాసక్తుడై ధర్మోపదేశములను గావించుచు కాలము గడుపుచుండిరి.
ఇట్టి శిష్యునకు అభయప్రదానం గావించిన శ్రీ చిప్పగిరి భంభం స్వాముల వారి మహిమలు అనంతములు, అద్భుతములు. అవతార పురుషులు మహాత్ములు శ్రీ చిప్పగిరి భంభం స్వాముల వారి మహిమలలో కొన్నింటికి మీకు తెలియజేస్తాం. మీ నెక్స్ట్ వీడియోలో ఒకటవ మహాత్యం, రెండవ మహాత్యం అలా వీడియోలు రూపంలో మీ మొబైల్కి వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జై సద్గురు భంభం బాబా. నమో నమః.